నమస్కారం అండి. ఈరోజు అక్కంపేట గ్రామం, ఆత్మకూరు మండల్, వరంగల్ జిల్లాలో ఉన్నాము. ఫార్మరు నాలుగు ఎకరాల మేజ్ చేయడం జరిగింది. తనకు కత్తెర పురుగు చాలా ఉధృతి ఉండడం వల్ల యువ గ్రాన్వల్స్ తీసుకురావడం జరిగింది. తన యువ గ్రాన్వల్స్ వేయడం వల్ల ఏం జరిగింది అనేది అన్న మాటల్లో తెలుసుకుందాము. అన్నగారు నమస్తే అండి.
నమస్తే.
యువ గ్రాన్వల్స్ ఎక్కడ తీసుకొచ్చారండి?
Akkampeta Vighneshwara fertilisers Naresh shop.
Naresh షాప్లో తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఇరవై రోజులు అవుతుంది.
ట్వంటీ డేస్ అవుతుంది ఏసీ. ఇప్పటి వరకు మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు నాలుగు ఎకరాలు ఉన్నది. రెండు ఎకరాలలో వేసిన, ఇంతవరకు పురుగు అయితే ఏం లేదు.
నాలుగు ఎకరాలు ఉంది. ఓకే, అవును.
ఉన్న పురుగు మొత్తం వచ్చింది. వేయని చేనులో పురుగు బాగున్నది, దానికి కూడా వేయాలనుకుంటున్నా.
ఆహా, మిగతాది ఇంకో కొంచెం ఉంది కానీ దానికి గోళీలు గ్రాన్యువల్స్ వాడలేదు, దీనికి వాడారు.
ఇవే వాడలేదు, వాడినా.
వాడి ఇప్పటికి ట్వంటీ డేస్ అవుతుంది.
అవును,
ఎలాంటి పురుగు కానీ ఎలాంటి చీడపీడలు కానీ కనబడ్డాయా?
ఏది లేదు లేదు లేదు.
ఏమీ లేదు. చూద్దామా ఒకసారి?
చూద్దాం.
పక్కా నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారు? ఎందుకు అనంటే కాదండి, ఫార్మర్స్కి మేము వచ్చి మోటివేషన్ చేయడం వల్ల ఏదో కంపెనీ వాళ్ళు అలా చెప్పిస్తారని చెప్పేసి అని అంటున్నారు.
నిజమే.
అది ఎంతవరకు నిజమా కాదా అనేది ఫార్మర్లు అందరికీ ఇప్పుడు స్క్రోలింగ్ మీద మీ నంబర్ ఇస్తాము.
ఓకే,
మీ నంబర్ కాంటాక్ట్ నంబర్ ఇస్తే మీకు కాల్స్ వస్తే ఫార్మర్స్ ఫోన్ చేస్తూ ఉంటారు. మీరైతే సమాధానం హార్ట్ఫుల్గా చెప్పగలుగుతారు కదా?
చెప్తా, అబద్ధం కాదు.
మేము చెప్పేది అయితే అబద్ధం కాదు కదా? సరే చూద్దాం, మన రెండు ఎకరాల పెరటిని చూద్దాము. ట్వంటీ డేస్ అవుతుంది మీరు వేసి.
అవును
ఒక్కసారి రండి. ఈ రోజుకి ట్వంటీ డేస్ అవుతుందంట.
అవును,
ఎలాంటి పురుగు కానీ ఏమీ లేదు. చూద్దాము చేను మొత్తం చూద్దాము. బిట్టు అక్కడ నుండి మీ పక్కన బిట్ అవుతుంది అన్నారు కదా, ఏఎన్ బిట్ అవుతుంది కదా, అది కూడా మీదే కదా?
వేయంది కూడా ఉన్నది నాదే, అది కూడా.
సరే చూద్దాం. దీంట్లో అయితే ట్రై చేశారు, దాంట్లో అయితే ట్రై చేయలేదు.
దీంట్లో లేదు, దాంట్లో పురుగు బాగున్నది.
ఓకే అండి, ఇది ఎయ్యని బిట్టు, పక్కదే వేసిన బిట్టు. రండి ఒకసారి చూద్దాం దీంట్లో పురుగు ఎలా ఉంది, దీని ఉధృతి ఎలా ఉంది అనేది ఇక్కడే తెలిసిపోతూ ఉంటుంది. ఇగో చాలా కొట్టేస్తూ ఉంది, అంత చెక్క పొట్టులాగా అయిపోయింది. ఇంకా ఉంది, లోపలికి రండి ఒకసారి. ఈ victor కంపెనీ యువ గ్రాన్యువల్స్ ఫార్టీ ఫైవ్ డేస్ అని చెప్పేస్తుంది. ఇప్పటికీ కంపెనీ మేము చెప్పేది ఫార్మర్కి ఏంది అని అంటే నలభై ఐదు రోజులు పనిచేస్తూ ఉంటుందండి. ఇది మ్యాక్సిమం ఇప్పటికీ పక్క చేను రెండు ఎకరాలు ట్వంటీ డేస్ అయిపోయింది. ఇంకా ఈజీగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ పనిచేస్తూ ఉంటుంది. దీన్ని victor కంపెనీ వారి ప్రతి రైతు ఎవరైనా వాడుకోవచ్చు. తన సొంతంగానే తనే చెప్పేశాడు, హార్ట్ఫుల్గా చెప్తున్నాడు. రెండు ఎకరాల బిట్టుకి వేయలేదు నేను, అనవసరంగా ఎందుకు వేయలేదు అనేది ఇప్పుడు తను బాధపడతా ఉన్నాడు. మిగతా రెండు ఎకరాలు వేయడం చాలా అద్భుతంగా ఉంది. ఇంకా వేసేది ఉంది, నేను దానికి యువ గ్రాన్యువల్స్నే వాడతా అంటున్నాడు. నిజమా కాదా అండి? మీరే చెప్పండి, మరొకసారి చెప్పాలి, ఎందుకంటే ఫార్మర్స్ అందరు ఏదో మేము చెప్పించినట్టు కాకుండా ప్రతి రైతు వాడుకోవచ్చు.
నిజమే, ప్రతి రైతు వాడ ప్రతి రైతు వాడచ్చు ఇది.
మీకైతే ఇప్పుడు అందులో వాడారు, ఇందులో వాడకపోవడం వల్ల మీకు ఏమనిపించిందండి?
దీనిలో ట్వంటీ డేస్ బ్యాక్ ఎత్తే ఈ చైన్ కూడా బాగుండేదేమో అనిపిస్తుంది.
అంతే కదా, చాలా వర్క్ చేస్తుందండి. చూద్దాం ఇంకా రండి లోపలికి. కాకపోతే మీకు హెవీగా ఉంది, దీన్ని కూడా చూపిస్తాను. ఇదిగో చెప్పండి మరొకసారి, మీరు తోటి రైతులకు ఏం చెప్పదలుచుకున్నారో ఒక్కసారి వివరించండి.
అందరికీ లాభదాయకమే ఈ గోల్డ్ వాడు YUVA గ్రాన్యువల్స్.
అవును, ఓకే,
ఇది ప్రతి రైతు తీసుకోవచ్చు, ఇది బ్రాండ్.
బ్రాండ్.